తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం ముత్యాలపాడు గ్రామంలో నివాసం ఉంటున్న కట్టా రామిరెడ్డి తన పొలానికి ఫెన్సింగ్ వేసుకొని వ్యవసాయం చేసుకుంటున్న సమయంలో అదే గ్రామానికి చెందిన పెజ్జాయి ప్రవీణ్ రెడ్డి, నారపరెడ్డి, శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులు మరియు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అనుచరుడు గూడూరు పట్టణానికి చెందిన rowdy sheeter Kanupuru Hari alias Gemini ఆధ్వర్యంలో కొంతమంది రౌడీలతో కలిసి తన అన్న రామిరెడ్డిపై దౌర్జన్యం చేసి తన పొలంలోకి ప్రవేశించి ఫెన్సింగ్ రాళ్లను పెరికేశారు అని కట్టా రామచంద్రారెడ్డి వాపోయారు. తమ కుటుంబ సభ్యులపై దౌర్జన్యం చేసిన వారిపై జిల్లా ఎస్పీ కఠినమైన చర్యలు తీసుకుని మా పొలంను తన కుటుంబ సభ్యులను వారి నుంచి కాపాడాలని ఆయన కోరుతున్నారు.
బాగుంది, మళ్ళా సైడ్ పెట్టుకుంది కనపడలా కనపడదు.
బాగున్నా సైడ్ బాగానే తెచ్చుకోవాలన్నా.
సైడ్ పెట్టుకుంది క్లారిటీ ఎక్కువ వస్తుంది.
భలే. బాగున్నా.
బాగుందా? పోండ్రా పోండ్రా.
రాళ్ళు కొట్టాడు చిందోడా, మాదిగాడికి మేము రావడంలే. అదే మాదిగాడికి మేము రావడంలే. నా కొడుకు మీరు ఎందుకు వస్తున్నారు? ఏం పని అయ్యా చిందోడా? ఏం పని నీ మాదిగాడికి మేము వస్తున్నావు దొంగ నా కొడుక? మాదిగాడికి మేము వస్తున్నావా? బుర్సు పెరకండి ఊళ్ళో బుర్సు,
రే రే రే
అదే బుర్సు పెరకండి.
ఆడదాకా ఎందుకు పోతున్నారు?
మీరు కొట్టండి రా నా కొడుకులారా, మీరు మంచిది కాదు, మీది మంచిది కాదు.
రే ఆడదాకా ఏడుంది? హలో హలో
చిన్న నా కొడుకుని పట్టలేకున్నామే. ఎన్ని రాళ్ళు పగల కొట్టేది మీ దొంగ తగలా?
దొడ్లో.
పావు మూడు ఉంది, నువ్వేమో మేము కొడతా ఉంది ఆట లేకుండా కొట్టుతుంది మొండమోపు నా కొడక. మీకు దీంట్లో అవసరమే లేదు. గూడూరు పిల్లకాయలు మాదిగాడి పిల్లకాయలు మీకు అవసరం లేదు. వాడు వెనక్కి వెళ్తే మీరు రాకూడదు.
ఒరే మాసినోడా, నీ పొలం ఏమన్నా నువ్వు
ఏం కాదు, నువ్వు రామా. అది ఏంది నువ్వు?
మే.
ముత్యాలపాడుకు సంబంధించిన స్థల వివాదం గురించి ఇది మేము 8 సంవత్సరాల క్రితం 2014లోనే కొనుగోలు చేసాం. రిజిస్టర్డ్ అగ్రిమెంటు, పట్టా కాగితాలు ఉన్నాయి, కోర్టు స్టే ఉంది, పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి not to interfere that land అని. బట్ స్టిల్ ఏంటంటే ఈరోజు పోలీసులు ఇన్వాల్వ్ కాకుండా 35 మంది గూండాలను పంపించి గూండాల సమక్షంలో 3 ఎకరాలు 30 అంకణాల స్థల వివాదానికి సంబంధించి ఉన్న డిస్ప్యూట్కి 3 ఎకరాల స్థలంలో ఉన్నటువంటి ల్యాండ్ని పెజ్జాయి ప్రవీణ్ రెడ్డి, నారపరెడ్డి శ్రీధర్ రెడ్డి, నారపరెడ్డి సతీష్ రెడ్డి, వేణురెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు 30 మంది గూండాలను తీసుకొని వచ్చి మొత్తం పొలం అంతా ధ్వంసం చేసి గందరగోళం చేశారు. దీనికి సంబంధించి మేము ఎస్ఐ గారికి ఫిర్యాదు ఇచ్చాం, డిఎస్పీ గారికి ఫిర్యాదు ఇచ్చాం, ఎస్పీ గారికి ఫిర్యాదు ఇచ్చాం. దాని మీద చర్యలు ఏం తీసుకుంటారనేది వేచి చూస్తున్నాం. మాకు న్యాయం జరగాలని మీ ద్వారా ఎస్ఐ గారిని, డిఎస్పీ గారిని, ఎస్పీ గారిని కోరుతున్నాం. కాబట్టి దయచేసి ఈ స్థల వివాదానికి సంబంధించి రెండోసారి ఆల్రెడీ ఒకసారి ఎరగొట్టారు, దాని మీద కేసు ఎఫ్ఐఆర్ అయింది. ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించి ఛార్జ్షీట్ వేయకపోవడం వల్ల మళ్ళీ ఈరోజు గుండాలను తీసుకొచ్చి మళ్ళీ అదే స్థలంలోకి వచ్చి రాళ్ళు ఎరగొట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎస్ఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.